ఈ ప్రతి 1000 కిలోమీటర్లకి పార్టీ దాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన పాదయాత్రకు మద్దతు ఇస్తూ ఆయన వెనకాల మనం ఉన్నాం. తెలుగుదేశంలో ఉన్న 40 లక్షల మంది కార్యకర్తలు కూడా లోకేష్ గారితో పాటు వెన్నంటే ఉంటుంది. పాదయాత్రలో లేకపోయినా, భౌతికంగా ఆయనతో లేకపోయినా, పార్టీ పరంగా నైతికంగా ఆయనతో ఉంటామని చెప్పి తెలియజేస్తూ 1000 కిలోమీటర్లు పూర్తి చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ భవిష్యత్ పాదయాత్రలో కూడా పూర్తి సఫలీకృతం కావాలని, ఈ పాదయాత్ర ద్వారా ఆయనలో ఒక మంచి రాజకీయవేత్త రావాలని, ఒక నాయకత్వ లక్షణం ఆయనలో పూర్తిగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరి గుంటూరు కృష్ణా నుంచి హాజరైన నాయకులు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పి ఆయన శుభాకాంక్షలు చెప్పిన తర్వాత ఈ సందర్భంగా కేక్ కట్ చేసిన తర్వాత మనం ఈ సమావేశాన్ని ముగించుకుంటాం. ముందుగా మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారిని ఈ సందర్భంగా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పాదయాత్రతో ప్రజల్ని చైతన్యవంతపరుస్తూ ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా అధికార పార్టీ అరాచకాలు, దోపిడీ, అవినీతి అన్ని సమస్యలను కూడా గుర్తించి ఎక్కడికక్కడ వాళ్ళని ఎండగడుతూ వారు చేసినటువంటి దోపిడీని ఆ నియోజకవర్గ ప్రజలకి, ఆ జిల్లాకి, రాష్ట్ర ప్రజానికానికి కూడా తెలియజేస్తూ ఎన్ని రకాల కేసులు, దాదాపు 25 కేసులు ఇప్పటివరకు లోకేష్ బాబు మీద పెట్టిన కేసులకు భయపడకుండా, మండు టెండను సైతం లెక్క చేయకుండా, కాళ్లకు బొబ్బలు బొక్కినా కూడా ఒక్కరోజు కూడా విరామం లేకుండా 1000 కిలోమీటర్లు ఈరోజు పూర్తి చేసినందుకు రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా లోకేష్ బాబుని ఎప్పుడెప్పుడు చూడాలి, ఎప్పుడెప్పుడు మా నియోజకవర్గానికి వస్తారు అనేటువంటి ఆతృత రాష్ట్ర ప్రజల్లో కనపడుతూ ఉంది. 1000 కిలోమీటర్లు పూర్తి చేసినటువంటి సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, మా అశోక్ బాబు చెప్పినట్టు పాదయాత్ర చేయటమే కాదు, ప్రతి ఒక్కరిని సంతృప్తి పరుస్తూ, ప్రతి ఒక్కరికి సెల్ఫీ ఫోటో ఇస్తూ, అక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలతోటి, రోజుకొక సామాజిక వర్గంతో, రైతులతోటి, అన్ని వర్గాల ప్రజలతోటి కూడా మమేకమై రేపు ఈ 4 ఏళ్లలో జగన్ పరిపాలనలో పడుతున్నటువంటి కష్టాల నుంచి ఏ విధంగా బయటపడాలి, రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేస్తాము అని ఒక అవగాహన తెచ్చుకొని ఎక్కడికక్కడ ఆ సమస్యలకు పరిష్కారం కూడా చెప్తూ హామీ ఇస్తూ 1000 కిలోమీటర్లు పూర్తి చేయటం జరిగింది. గతంలో ఎవరైతే విమర్శించారో లోకేష్ బాబుని, ఆ లోకేష్ బాబే ఇప్పుడు వారికి నిప్పులాగా కనపడుతూ ఉన్నాడు. అటువంటి లోకేష్ బాబు యువగళం పాదయాత్ర దెబ్బకి జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుడుతూ ఉంది. యువగళం పాదయాత్ర ప్రారంభమైన నాటి నుంచి చంద్రబాబు గారు ఇదేం కర్మ టూర్ బిగినైన దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్న శాసనసభ్యులు కావచ్చు, నాయకుల్లో కావచ్చు, వాళ్ళకి అధికారం రోజులు లెక్క పెట్టుకుంటా ఉన్నారు. అధికారం కోల్పోతున్నాం అనేటువంటి పూర్తి నమ్మకంలోకి వచ్చేసారు. ఇక రాలేము, జగన్మోహన్ రెడ్డిని ఎవరు కాపాడలేరు. నాతో ఆ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కూడా ఒకరిద్దరు ఎక్కడన్నా ఫ్లైట్లో కలిసినప్పుడు లేకపోతే కలిసినప్పుడు సందర్భాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీకు బంగారు పళ్ళెంలో పెట్టి చంద్రబాబు గారికి అధికారం అప్పచెప్పబోతున్నారని ఆ పార్టీ నాయకులు చెప్పుకునేటువంటిది కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా యువగళం పాదయాత్ర దెబ్బకి వైకాపా తుడిచిపెట్టుకుపోవడం ఖాయం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. చంద్రబాబు గారు పరిపాలన గాడిలో పెట్టి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నటువంటి అభివృద్ధి, భవిష్యత్తు యువత ఏదైతే కోరుకుంటున్నారో ఆశలన్నీ నెరవేర్చేటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు గారు అనేటువంటిది రాష్ట్ర ప్రజలు గుర్తించారు. ఆ విధంగా 1000 కిలోమీటర్లు పూర్తి చేసిన లోకేష్ బాబు గారికి రాష్ట్ర ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు జనవరి 27వ తారీఖు నాడు మొదలుపెట్టినటువంటి పాదయాత్ర ఆయనే ఆ రోజే ప్రారంభించారో చెప్పారు. నేను చేసే 4000 కిలోమీటర్లు 400 రోజుల పాదయాత్ర ఈ రాష్ట్రం కోసం, రాష్ట్రంలోని ప్రజల కోసం అని చెప్పి. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మహారతులు బట్టి ఆయనకి స్వాగతం పలుకుతూ ఊర్లు ఊర్లు కదిలొచ్చి ఇవాళ ఆయన వెనకాల నడుస్తూ ఉన్నారంటే మళ్ళా ఈ రాష్ట్రంలో బాబు రావాలి, బాగుపడాలి అనే నినాదంతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఆయన పాదయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి అనేక రకాలుగా అడ్డంకులు, ఇప్పుడే పుల్లారావు చెప్పారు, దాదాపు 25 కేసులు పైన అక్రమ కేసులు పెట్టారని. అనేక నేరాల్లో, ఘోరాల్లో, అవినీతి కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 18 నెలలు జైల్లో ఉండి అనేక కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, అనేక కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఈరోజు ఏ మచ్చాలేని నాయకుడైనటువంటి, యువకుడైనటువంటి నారా లోకేష్ గారి మీద తప్పుడు కేసులు పెట్టినా ఎక్కడా బెరవకుండా, అదరకుండా ప్రజల మద్దతుతో ఈరోజు 1000 కిలోమీటర్లు పూర్తి చేస్తున్న తరుణం అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే మర్చిపోలేనిది. అట్లాగే పోలీసుల వ్యవస్థ ఎంత ఘోరంగా కొన్ని చోట్ల ఆయన్ని ఇబ్బంది పెట్టారంటే, కొంతమంది పోలీసు అధికారులు ఆయన నుంచోడానికి బల్లనివల, ఆ బల్లల్ని ఎత్తుకెళ్ళిపోయారు, స్టూల్ని ఎత్తుకెళ్ళిపోయారు, ఆయన వెహికల్ సీజ్ చేశారు, బహిరంగ సభలు పెట్టుకోవడానికి అడ్డుపడ్డారు, వచ్చే ప్రజల్ని అడ్డుకున్నారు. ఆఖరికి ప్రారంభోత్సవం రోజున కుప్పంలో స్వయంగా మేమందరం ఉంటే అక్కడ ఆ రోజున రోడ్లకి బస్సులు అడ్డుపెట్టి, బైపాస్లో లారీలు అడ్డుపెట్టి వచ్చే జనాన్ని అడ్డుకొని ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసినా మరి లోకేష్ గారి పాదయాత్ర చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా ముగించుకొని ఈరోజు కర్నూలు జిల్లాలో ప్రజల మద్దతుతో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ 1000 కిలోమీటర్లే కాదు, ఆయన సంకల్పం చేసినటువంటి 4 కిలోమీటర్లు, 4000 కిలోమీటర్లు తాతకు తగ్గ మనవడుగా, తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన పూర్తి చేస్తాడు. ఈ రాష్ట్రం ఆయన పాదయాత్రతో ఈ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రమే మారబోతుందని తెలియజేసుకుంటూ నారా లోకేష్ గారికి మేమందరం కార్యకర్తలు, ప్రజలు అందరం కూడా ఆయనకు అండగా ఈ 4000 కిలోమీటర్ల పాదయాత్ర ఈ రాష్ట్ర చరిత్రలోనే చరిత్రని మార్చే విధంగా ఉండదని ఆశిస్తూ నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆయన పాదయాత్ర దిగ్విజయంగా జరిగేదానికి ఆయనకి అన్ని రకాలుగా ఆయురారోగ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. పెద్దలు నారా లోకేష్ గారి పాదయాత్ర 1000 కిలోమీటర్ల మైలురాయి చేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అశోక్ బాబు గారు, హాజరైన పెద్దలందరికీ నమస్కారం. లోకేష్ గారు పాదయాత్ర చేయకముందున్న పరిస్థితులు వేరు, పాదయాత్ర కొనసాగుతున్న సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ ముఖ చిత్రం మారిపోతుందంటానికి లోకేష్ గారి పాదయాత్రే ముఖ్యమైన ఉదాహరణ. కష్టమైన పనిని చేస్తాడా అంటే వారసత్వం ప్రకారం ఎన్టీఆర్ వారసత్వం, చంద్రబాబు నాయుడు గారి కృషి, పట్టుదల, దీక్ష, దక్షతలు అన్నీ ఆయనలో పుణికిపుచ్చుకున్నాడు. కాబట్టి ఇది తప్పకుండా విజయం అవుతుందని మాలాంటి వాళ్ళు ఎందరో భావించిన రాష్ట్ర ప్రజానీకం, ప్రతిపక్షం ప్రత్యేకంగా ఈ పాదయాత్రను ఎట్లా విఫలం చేయాలనే ఆలోచనలో మొదటి నుంచి చాలామంది ఆలోచించారు. పోలీసుల ద్వారా ఆంక్షలు పెట్టినా, రౌడీజం చేస్తామని బెదిరించినా, లేదు ఎదుర్కొంటాం మేము రానేము అని వైసీపీ క్యాడర్ అంతా కూడా మరి ఎదురు తిరిగినా ఏమాత్రం కూడా చెల్లించకుండా 1000 కిలోమీటర్లు పూర్తి చేయటం సామాన్యమైన అంశం కాదు. అయితే స్పష్టమైన మార్పు ఏమిటంటే, ఆ పాదయాత్రను మనం మొదటి రోజు నుంచి గమనిస్తే ఈ పేరుకు తగ్గట్టుగా యువగళం అనే పేరుకు తగ్గట్టుగా యువకులు అందరూ కూడా కేరింతలు కొడుతూ మొదటేమో సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల నుంచి మేము ఎలా బయటపడాలని ఒక ఆలోచన రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా నిర్వేదం, నిస్తేజంగా ఉన్న యువత ఈరోజు లోకేష్ బాబు ఉన్నాడు, తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా మా యొక్క యోగక్షేమాలు కానీ మా యొక్క భవిష్యత్తు కానీ బాగుంటుందని ఆలోచన చేసి లోకేష్కి బ్రహ్మరథం పడుతూ యువకులు పెద్ద ఎత్తున పాల్గొంటున్న విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఎందుకంటే యువకుల యొక్క సమస్యలు తీర్చగలిగే ప్రభుత్వం కాదు ఇది. యువకుల్ని వలసబాట పట్టించిన ప్రభుత్వం ఇది. దానికి ఒక ఊపిరిలాగా, దానికి ఒక ఆక్సిజన్ లాగా, టానిక్ లాగా లోకేష్ గారి పాదయాత్ర ఉపయోగపడింది. ఆయన ఈ 1000 కిలోమీటర్లే కాదు, 4000 కిలోమీటర్లు విజయవంతంగా పూర్తి చేస్తారని నేను ప్రత్యేకంగా భావిస్తూ ఉన్నాను. ప్రతి నియోజకవర్గం కూడా ఎప్పుడు వస్తారు లోకేష్, మన నియోజకవర్గం ఎప్పుడు సార్ అని మమ్మల్ని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. టైం ఉంది అంటే తొందరగా వస్తే బాగుండు, ఆయన్ని చూడాలి చూడాలి అనే ఒక ఆలోచనతో ప్రజలందరూ ఎదురు చూసే వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నందుకు అని మరి ఆయన చేస్తున్న సంకల్ప యాత్రని యువగళం పేరుతో యువకులకు ఒక భరోసాని ఇచ్చే కార్యక్రమాన్ని మనం అందరం కూడా అభినందించాలని తెలియజేసుకుంటూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఈ యాత్ర పూర్తి చేయాలని, కొంతమేరకు 1000 కిలోమీటర్లు పాదయాత్ర చేయటంలోనే ఆయన యొక్క దృఢత్వం, పట్టుదల అన్ని విషయాలు అర్థమవుతూ ఉంది. స్థానిక సమస్యల్ని ప్రస్తావిస్తున్న అంశం, గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్న మోసాలు, ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం, ఏ ఊరికి ఆ ఊరు ఎండగట్టడం అనేది స్పష్టంగా ఆయనలో ఒక రాజకీయ పరిణతి కనిపిస్తూ ఉంది. నేను ఒకరోజు వెళ్ళిన రోజున చూస్తే జాకీ పరిశ్రమ వెళ్ళిపోయిన చోట ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి మాకు జరిగిన నష్టం ఇది అని ఆయనతో చెప్పటం, ఆయన ద్వారానే రాబోయే రోజుల్లో పరిశ్రమలు ఈ రాష్ట్రానికి రావడానికి అవకాశం ఉన్నాయని ఆయన ఒక భరోసాని ఇవ్వటం, ఇదంతా కూడా చూస్తున్నప్పుడు ప్రజలందరికీ ఒక నమ్మకం కలిగింది. తెలుగుదేశం ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు అంతా కూడా తెలుగుదేశంతో ముడిపడి ఉందనే ఒక ఫీలింగ్ని ఆయన అందరికీ జనరేట్ చేయగలిగారని భావిస్తూ ఆల్ the best చెబుతూ ఇంకా కొనసాగుతుంది. ఖచ్చితంగా ఆయన పూర్తి చేస్తారు. ఆ యాత్ర ద్వారా రాష్ట్రం యొక్క భవిష్యత్తు బాగుంటుంది, బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఏదైతే ఒక పట్టుదల, ఒక సంకల్పంతో యువగళాన్ని ప్రజాగళం చేసి ఇవాళ లోకేష్ బాబు ప్రజలతో మమేకం అవుతున్న తీరు కానీ, రైతాంగంతో కలిసి దుక్కిదూనటం కానీ, లేకపోతే రైతాంగం పడతా ఉన్న ఇబ్బందుల్ని ఎత్తి చూపించడం కానీ, గిట్టుబాటు ధరలు అవ్వచ్చు, మార్కెటింగ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, ప్రతి 100 కిలోమీటర్లకి ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఈ మంచి కార్యక్రమం చేయాలి. రాబోయే రోజుల్లో ఇది చేద్దాం. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని బలంగా, గట్టిగా అన్ని వర్గాల ప్రజల్ని కూర్చోబెట్టి చెప్పగలుగుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలతో కలిసి మమేకమై పాదయాత్ర జరుగుతూ ఉన్న తీరు, యువగళం ముందుకెళ్తా ఉన్న తీరు అందరినీ ఆకట్టుకుంది. అందరం గర్వపడుతున్నాం. ఈరోజు ఇప్పుడే ఉమా, అట్లాగే పుల్లారావు గారు, అట్లాగే మన శ్రావణ్, అట్లాగే పెద్దలందరూ చెప్పినట్టుగా ఎన్ని కేసులు కార్యకర్తల మీద, నిర్వాహకుల మీద, డీజే సౌండ్ బాక్సులు ఎత్తుకుపోతున్నారు, స్టూల్ ఎత్తుకుపోతున్నారు, కుర్చీ ఎత్తుకుపోతున్నారు. ఎంత దిగజారిపోయారంటే కానిస్టేబుల్స్, ఎస్ఐ, సిఐ, డిఎస్పి కూడా వచ్చి లోకేష్ బాబు వాహనాలకి ఆ యువగళం పాదయాత్రకి అడ్డం పడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప ఎంత దిగజారిపోయింది, పోలీస్ వ్యవస్థని ఎట్లా భ్రష్టు పట్టించి ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా దిగ్విజయంగా 1000 కిలోమీటర్లు దాటి ముందుకెళ్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో 400 రోజులు 4000 కిలోమీటర్లు కూడా ఈ పాదయాత్ర యువగళం ముందుకు జరగాలని మేమందరం కూడా కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా గర్వపడుతున్నాం. ప్రజలు కూడా చాలా విశేషంగా ప్రతి మాట, లోకేష్ బాబు మాట్లాడే ప్రతి మాట, ఇచ్చే హామీ, చేసిన అభివృద్ధిని సెల్ఫీగా ఇవాళ అక్కడ ఛాలెంజ్ చేసే విధానం, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, వైసీపీ నాయకుల అవినీతిని బట్టలుప్పదీసి రోడ్డు మీద పెట్టి ప్రశ్నలు అడుగుతూ ఉంటే మంత్రుల దగ్గర సమాధానాలు లేవు, ఎమ్మెల్యేల దగ్గర సమాధానాలు లేవు, వైసీపీ నాయకుల దగ్గర సమాధానాలు లేవు. జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. లోకేష్ బాబు యువగళం పాదయాత్ర జయప్రదమై ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యువగళానికి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఉలిక్కిపడింది. ఉలిక్కిపడి పనికిమాలిన మంత్రులు కొన్ని సందేశాలు ఇచ్చారు, ఏ హోదాతో మీరు పాదయాత్ర చేస్తారని. వాళ్ళ తండ్రి చనిపోతే ఏ హోదాతో మీరు ముఖ్యమంత్రి అడిగారు. వాళ్ళ సొంత బాబాయిని చంపాడు, అట్లాగా వాళ్ళ తండ్రిని కూడా చంపినవాడు ఎవరంటే ఈ ముఖ్యమంత్రే. మనందరికీ సిబిఐ రిపోర్ట్స్ ఉన్నాయి, దాని మీద కూడా సిబిఐ విచారణ చేస్తే గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి ముద్దాయిగా శిక్ష పడటం ఖాయం. ఇటువంటి నేరాలు ఘోరాలు చేసే ముఖ్యమంత్రులకి గుణపాఠం ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు, వారి తనయుడు నారా లోకేష్ గారు. ప్రతి ఒక్క యువగళం యొక్క యాత్రలో ప్రజాగళాన్ని విని ప్రజా సమస్యలు తెలుసుకొని ఏ విధంగా సరిచేయాలి రాష్ట్రాన్ని, దాదాపు 20 సంవత్సరాలు వెనకకు తీసుకుపోయిన జగన్మోహన్ రెడ్డి చెత్త పరిపాలనని, చెత్త ముఖ్యమంత్రి ఎట్లా బంగాళాఖాతంలో కలిపి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు మరలా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని. అట్లాగే ఈ రాష్ట్రాన్ని ఒక దశ దిశలో పెట్టాలంటే మన నాయకుడు చంద్రబాబు గారు అయితేనే సాధ్యమవుద్ది, లేకపోతే కాదని చెప్పి ప్రతి వారు విశ్వసిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో 400 రోజులు 4000 కిలోమీటర్లు దిగ్విజయంగా జైత్రయాత్ర జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా లోకేష్ గారు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఇవాళ ఇక్కడ ఇన్ఛార్జ్ శ్రీ అశోక బాబు గారికి, మిగతా సజారా నాతో పాటు కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు 77 రోజుల పాటు దాదాపు 27 నియోజకవర్గాలు పూర్తి కవర్ చేస్తూ 1000 కిలోమీటర్లు ఈ రోజున ఆదోనిలో పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం సృష్టించినా ఈరోజు కూడా ఆదోనిలో మళ్ళీ లోకేష్ బాబు గారి పాదయాత్రని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా కూడా ఎక్కడికక్కడ ప్రజల ఒక రక్షణ కవచంగా ఉంటూ నారా లోకేష్ గారికి ఒక ధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని ఇస్తూ ఎక్కడా కూడా వెనకడుగు వేసే పరిస్థితి రానివ్వకుండా ప్రజలే ముందుకు నడిపిస్తున్నారు. మరీ ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున ఈ పాదయాత్రలో పాల్గొంటూ నారా లోకేష్ గారు వెన్నంటే ఉంటూ మరి ఈ పాదయాత్రను దిగ్విజయంగా ముందుకు నడిపిస్తూ ఉన్నారు. లోకేష్ గారు కూడా అన్ని వర్గాల ప్రజల్ని ఎంతో ఓపికగా వారి సమస్యలు వింటూ వారిని పలకరిస్తూ ఎక్కడికక్కడ వాటికి పరిష్కారాలు తెలియజేస్తూ వారికి ఒక ధైర్యాన్ని, భరోసాని ఇస్తూ ముందుకు నడుస్తున్నారు. ఎక్కడ ఏ మైలురాయిని పూర్తి చేసినా కూడా అక్కడ ఒక హామీని నెరవేర్చే విధంగా మరి ఒక ప్రకటన చేస్తూ ఇవాళ కూడా 1000 కిలోమీటర్లు పాదయాత్ర పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఆదోనిలో ఉన్నటువంటి ఒక వార్డుని ఆయన దత్తత తీసుకుని దాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి వారు ఒక ప్రకటన చేయటం, ఆ రకంగా ప్రతి మైలురాయి వద్ద కూడా ఒక ప్రజలకి ఒక మంచి చేసే కార్యక్రమానికి కూడా ఆయన శ్రీకారం చుట్టారు. దానికి కూడా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఖచ్చితంగా 400 రోజులు 4000 కిలోమీటర్లు ఏదైతే ఆయన సంకల్పించారో అది ఆ భగవంతుని ఆశీస్సులతో 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టేదాకా నారా లోకేష్ గారితో పాటు మేము అందరం కూడా అహర్నిశలు శ్రమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ నారా లోకేష్ గారు పూర్తి చేసుకుంది కేవలం 1000 కిలోమీటర్లు మాత్రమే కాదు, కొన్ని లక్షలాది మంది సమస్యలు తెలుసుకున్నారు, కొన్ని కోట్లాది మందికి ఆశగా చూస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మనందరం చూస్తున్నాం, గత 4 సంవత్సరాలకి రాష్ట్రంలో ఏమవుతుందో. మన రాష్ట్ర అభివృద్ధి చెందడం కోసం నారా లోకేష్ ఒక సంకల్పంతో యువగళం చేస్తున్నారు. మా యువకులకే కాకుండా ఇవాళ రాష్ట్రంలో యువత, స్టూడెంట్స్, రైతులు, దళితులు, కర్షకులు, రైతులు అందరికీ కూడా వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం కోసం ఒక సుదీర్ఘ యాత్ర చేస్తున్నారు. ఇవాళ యాత్రలో 1000 కిలోమీటర్లు పూర్తి చేసినందుకు మేము అందరం ఆనందపడుతున్నాం. ఆయనకి ఏం కష్టం వచ్చినా ఆ కష్టంలో మేము అందరం ఉంటాము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది ఎదిరించినా, ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఆయన మీద ఈగ వాలకుండా ఈ పాదయాత్ర పూర్తి చేసేదాకా తెలుగుదేశం ప్రతి కార్యకర్త, రాష్ట్రంలో ప్రతి యువకుడు, ప్రతి ప్రజలు కూడా పాల్గొంటారు. ఇవాళ మీరు చూసిన లోకేష్ గారు కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకున్నారు, ప్రతి 100 రోజులకి ఆంధ్రప్రదేశ్లో ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా చేస్తామని చెప్తున్నారు. ఇవాళ యువగళంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు అధికారం వస్తే చేస్తా అని చెప్తున్నారు. కానీ నారా లోకేష్ గారికి సమస్య కనిపించిన ప్రతి చోట ఆయన చేయగలిగిన సహాయం చేస్తా, వాళ్ళకు ధైర్యం నింపుతా, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా ముందుకు వెళ్తున్నారు. అది నారా లోకేష్ గారు. ఇవాళ మా యువతని కూడా ముందుండి నడిపిస్తూ మా అందరికి కూడా రాజకీయంగా ఎలా ఉండాలి, ప్రజలకు ఎలా సేవ చేయాలని నేర్పిస్తున్నారు. గొడవలు ఎలా చేయాలి, కేసులు ఎలా పెట్టాలి అని కాదు, ప్రజలకి ఎలా హెల్ప్ చేయాలని నేర్పిస్తూ ఒక యువగళాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. రానున్న రోజుల్లో కూడా 4000 కిలోమీటర్లు పూర్తి చేసుకుని మళ్ళీ అధికారం వచ్చేదాకా నారా లోకేష్ గారు పోరాడుతుంది. Thank you very much.
Mangalagiri Telugu Desam party నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నారా లోకేష్ గారి పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి ఎన్ని అడ్డంకులు కలిగించినప్పటికీ కూడా ఈరోజు 77 రోజులు పూర్తి చేసుకొని 1000 కిలోమీటర్లు చేరుకోవటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఇలాగే రాబోయే 400 రోజుల్లో 4000 కిలోమీటర్లు దిగ్విజయంగా పూర్తి చేసి ఈ రాష్ట్ర ప్రజలకి కాబోయే ఆశాకిరణంగా నారా లోకేష్ గారు వర్ధిల్లుతారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారి యాత్ర పూర్తిగా విజయవంతమవుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ బాబు గారు జనవరి 27వ తారీఖున ఒక దృఢ సంకల్పంతో మొదలుపెట్టిన పాదయాత్ర సంవత్సరం అంటే 1000 రోజులు 1000 కిలోమీటర్లు పూర్తయిన సందర్భంలో ఈరోజు మనం అందరం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మనం ఆయన దృఢ సంకల్పానికి, సాహస యాత్రకి ఎంతో అభినందనలు తెలియజేయాల్సిన కూడా మనం ఇక్కడికి వచ్చే అంశము. ఆయన దృఢ సంకల్పంతో, భరోసాతో ప్రజలకి ఏ విధమైన భరోసా పరిష్కారం చూస్తున్నారు, సమస్య తెలుసుకుంటున్నారు, ఆ సమస్యకి పరిష్కార మార్గాలు తెలియజేస్తూ మహిళలకి, యువతకి, అదేవిధంగా ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారికి భరోసాని, నమ్మకాన్ని అందజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేను ఒక్కడిని ఏ విధంగా చేస్తాను అని నిరూపించుకుంటూ పాదయాత్ర చేస్తున్న ఈ పాదయాత్రకి ఈరోజు ఇంతమంది వస్తున్నారు అంటే ఆ పాదయాత్ర మీద కాదు, జనగళం, మనగలం, యువగళం అనే పాదయాత్ర ఎంతో గొప్పగా ఉందండి. సాహసం చేశారు అంటే ఆయన ఒక దృఢ సంకల్పం ఉంది. ఆ దృఢ సంకల్పాన్ని 400 రోజులు కాదు, మొత్తము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి భరోసాను ఇవ్వడానికే ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి ప్రతి ఒక్క ప్రజలు ఎంతో నమ్మకంతో ఎదురు చూస్తున్నారు. మా నియోజకవర్గం ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వస్తారు, మేము కూడా ఆయనతో నడవాలి అన్న విధంగా ఆయన ఎదురు చూస్తూ ఆయన కోసం బ్రహ్మరథం పడటానికి వస్తున్నారని చెప్పేసి మనం చూస్తున్నాము. అదేవిధంగా మనం మంగళగిరిలో కూడా ఆయన్ని ఎంతో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి మహిళల తరపున కూడా మేము పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.